అయ్యో పాపం, దగ్గర దగ్గర 40-50 రోజుల సంధి సిద్దిపేట జిల్లాల గిరిజన హాస్టళ్ల వర్కర్లు సమ్మె ఎత్తురు. పాపం వాళ్ళను పట్టించుకున్న పాపానే పోతలేరట సర్కారు పెద్దలు. ఇక వాళ్ళ గోసలు వాళ్ళ తిప్పలు సర్కారు అరుచుకోకపోతే ప్రాణత్యాగానికైనా సిద్ధం అంటున్నారు హాస్టల్ వర్కర్లు. మరి రేవంత్ సార్కి ఎందుకు కనబడతలేవు, ఎందుకు వినబెడతలేవు వీళ్ళ గోసలు అసలు? దగ్గర దగ్గర 40-50 రోజుల సంధి సిద్దిపేట జిల్లాల గిరిజన హాస్టల్ వర్కర్లు సమ్మె ఎత్తున్నారు. పాపం వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరట సర్కార్ పెద్దలు. ఇక వాళ్ళ గోసలు వాళ్ళ తిప్పలు సర్కార్ అరుచుకోకపోతే ప్రాణత్యాగానికైనా సిద్ధమంటుర్రు. గిరిజన హాస్టల్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ప్రాణత్యాగానికైనా వెనుకాడమని ఇక సిద్దిపేట గిరిజన హాస్టల్ వర్కర్లు అసోసియేషన్ సభ్యులు హెచ్చరించారు. ఇక వాళ్ళు మాట్లాడుకుంటా గత 40 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్న ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని మండిపడ్డారు. తమకు పే స్కేల్ ఇస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేసిర్రు. సమ్మె విరమించాలని బెదిరిస్తున్నారని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు అన్నలు.